స్మరించుకుంటూ ఆ ఆనందంలో ఉండిపోయినటువంటి, ఒక విధంగా చెప్పాలంటే ధ్యాన స్థితిలో ఉన్నటువంటి గోపికలను నిద్ర మేలుకొల్పుతూ ఉన్నది. ఎల్లే ఇళంగిలయే, ఏమ్మా ఏం ఆశ్చర్యము, మృదు మధుర భాషణము కలదానా అంటే బాగా క్లోజ్గా ఉన్నటువంటి ఫ్రెండ్స్ని ఏమే వసే అని ఎలా అనుకుంటామో అలాగే ఏమే ఇంకా లెగవా నువ్వు అని చెప్పేసి పిలుస్తున్నాను. ఇన్న మురంగిదియో ఇంకనూ నిద్రించుచున్నావా, సెల్లమిన్ గట్టిగా ఎలుగెత్తి పిలువకుడు, అమ్మ నేను ఉలిక్కి పడుతున్నానమ్మా ఎందుకంటే చివుక్కుమంటే పిలుస్తున్నారు అని చెప్పేసి లోపలున్న గోపిక అంటుందన్నమాట. నంగై మీరు పోదిరిగిండ్రేన్, పూర్ణులారా ఇదిగో వస్తున్నా, మీరు నిన్నంతా ఏం చేస్తున్నారు చక్కగా ఓ ఆజానుబాహుడా, ఓ పుండరీకాక్ష, ఓ ఓ మహానుభావుడా అని చెప్పేసి పురుషోత్తముడా అని ఆ శ్రీమన్నారాయణ్ణి కీర్తిస్తున్నారు కదా. ఆ పాటలన్నీ కూడా ఈ తల్లి వింటూ ఈవిడ కూడా లోపల కూనిరాగాలు తీసుకుంటుందంట. నంగై మీరు పోదిరిగింది, పూర్ణులారా ఇదిగో వస్తున్నా, వల్లై ఉన్ కట్టురైగల్ మాధుర్యం గల నీ యొక్క పుల్లవిరుపు మాటలను అని చెప్పేసి, అమ్మా నువ్వు లోపల నుంచి చెప్తున్నావు మాటలు కాదు, వచ్చి మా గోష్ఠిలో కలువమ్మ అని చెప్పేసి బయట ఉన్న గోపికలు గోదా గోష్ఠి అంతా కూడా చెప్తుంది. పండయ్యున్ వాయుర్దం, మునిపే నీ నోటి సామర్థ్యం మేము ఎరుగుదాం, నీకు ఎన్ని పాటలు వచ్చో, నువ్వు ఎంత కృష్ణయ్య గురించి ఎంత గానం చేస్తావో మాకు తెలుసులే, నువ్వు త్వరగా వచ్చి చేరు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. వల్లీకల్ నీంగళే, సమర్థ నేనేం కాదమ్మా, నాకంటే మీరే సమర్థులు, నేనేం సమర్థురాలను కాదు అని చెప్పి ఆ తల్లి లోపలున్న గోపిక చెప్తుంది. నా మీద నాయుడుగా మీరు చెప్పినట్లే నేను ఎలాగోలా ఉన్నానులే గాని నేను మీకు ఏమైనా చెయ్యాలా అని చెప్పేసి అడుగుతుంది అనమాట. వల్లై నీ పోదాయ్, శీఘ్రంగా నువ్వు లేచిరా అంటే త్వరగా లేచి మా గోష్ఠిలో కలువు అని చెప్తున్నారు. ఉనక్కిన్న వేరుడేమై, నీకు మాత్రము ఏమి ప్రయోజనం ఉందని పడుకున్నావు గోష్ఠిలో కలవకుండా అని చెప్పేసి ఆ యొక్క గోపికని ఆండాళ గోష్ఠి అడుగుతుందన్నమాట. ఎల్లారం పోందారో, రావలసిన వారందరూ వచ్చేసారా, అందరూ కూడా వచ్చేసారా అని అడుగుతుంది. పొందు ఎళ్ళికొన్, లేచి వచ్చి లెక్క పెట్టుకో, నీవే లెక్క పెట్టుకో, మన వాళ్ళు అందరూ వచ్చారా లేదో చూసి అని చెప్పేసి బయట ఉన్న గోష్ఠి అంతా కూడా చెప్తుంది. అప్పుడు వల్లానే కొండానే, బలిష్టమైన కువలయా పీడైన ఏనుగును చంపినవాడు. మన ఆ శ్రీకృష్ణుడు కంసుడు ధనుర్యాగం చేస్తున్నప్పుడు పిలిస్తే వీళ్ళని మళ్ళీ చంపేసేయాలనే ఉద్దేశంతో అక్కడ ముందుగా వస్తున్నటువంటి శ్రీకృష్ణ బలరాముల మీదకు కువలయా పీడ అనేటువంటి ఒక ఏనుగుని పంపిస్తాడనమాట, ఆ పిల్లల్ని చంపేయమని చెప్పేసి. అప్పుడు మన కృష్ణ ఏం చేస్తాడు, ఆ ఏనుగుని అవలీలుగా దాని యొక్క కింద నాలుగు పాదవంగా మధ్యలోకి దూరిపోయి దాన్ని ఒక్కసారిగా పొట్ట మీద ఒక గుద్దు గుద్ది ఆ తోకని పట్టుకుని గిరగిరా తిప్పి నేలకేసి కొట్టి చంపేస్తాడనమాట. మరి మన మహానుభావుడు ఎవరనుకున్నారు, మన శ్రీకృష్ణ పరమాత్మ పద్నాలుగు భువన భాండాలని బొజ్జలో ఓదార్చినటువంటి ఆ మహానుభావుడు కదా, శ్రీమన్నారాయణమూర్తి స్వరూపం కదా. అటువంటి ఆ కృష్ణయ్య అలా చంపేసినటువంటి కువలయాపీడాను ఏనుగును చంపినవాడు. మాత్తారై మాత్తడిక్క వల్లానై శత్రువు యొక్క శాస్త్రమును నశింపజేయవాడు. శత్రువు ఎంతటి సమర్థుడైన వాడైనా సరే వాడి యొక్క సమర్థతని కూడా తీసేస్తాడనమాట అని చెప్పేసి ఈ గోపికలందరూ కూడా మరలా ఆ కృష్ణుని యొక్క వైభవాన్ని మరలా గుర్తు చేస్తున్నారు. మన కృష్ణ దగ్గరికి మనం వెళ్దాం కదా, వీళ్ళంతా కూడా గోపికలు నిజంగా నిద్రపోతున్నారంటే నిద్రపోలా, కృష్ణ అనుభవంలో కృష్ణ అనుభవంలో వాళ్ళు రమించిపోతున్నారు, లోపల నెమరు వేసుకుంటూ. ఇప్పుడు ఈ గోపికలందరూ కూడా ఏం చేస్తున్నారు, కృష్ణుణ్ణి భర్తగా పొందాలని కాత్యాయని వ్రతం చేయడానికి సంభారాల కోసం వెళ్తున్నారు. ఈ ఐదు లక్షల మంది గోపికలు ఒక పురుషుణ్ణి ఎక్కడైనా పెళ్లి చేసుకుంటారా అంటే కాదు, శ్రీకృష్ణుడే పరతత్వం అన్నమాట. ఈ ఆ పరతత్వాన్ని చేరుకోవడం మనందరం కూడా స్త్రీ స్వరూపమే. ఈ స్త్రీ స్వరూపం అంతా కూడా ఎక్కడికి వెళ్ళాలి, ఈ జీవుడంతా కూడా పరమాత్మలో లీనమైనప్పుడే, ఆ పరమపద పదానికి చెందినప్పుడే కదా ప్రతి జీవికి కూడా విముక్తి అనేది ఉంటుందన్నమాట. ఆజానుబాహుడు, అరవిందనేత్రుడు, ఈ యొక్క గోపికలందరూ కూడా ఆ స్వామి యొక్క గుణగణాలని అనేక విధంగా ఎన్నెన్నో గొప్ప గొప్పలుగా గొప్ప గొప్పగా కీర్తిస్తూ పాడుతూ ఉన్నారనమాట. ఇంకా ఆ గోపిక ఏముంటుంది, మీరు ఏమైనా అనుకోండి, లోకులు నన్ను మెచ్చని పొగడని లోలోలో నిందించని చీకాకును పడని మహాత్ముడని ముఖీభావం తిట్టని త్రోయని ఎలా ఉన్నా సరే నీ పాద పద్మాల పైన భక్తి నాకు చాలయ్యా అని చెప్పేసి ఆ గోపిక అన్నట్టుగా మనం కూడా ఈ గోపికలందరూ కూడా ఒక విధంగా చెప్పాలంటే ఆళ్వార్లు ఉన్న స్థితిలో ఉన్నారు. ఈ ఆళ్వార్ల గురించి కూడా మనము స్మరించుకోవాలి. ముందు మొట్టమొదటిగా మనం మొదలై ఆళ్వార్లు అని చెప్పేసి ముగ్గురు ఆళ్వార్లని స్మరించుకున్నాం. పొయ్గై ఆళ్వారు, పూదత్తాళ్వారు, పేయ ఆళ్వారు అని చెప్పేసి ముగ్గురిని స్మరించుకున్నాం. శంకు, చక్ర, గద అని చెప్పేసి మూడు ఆయుధాలని స్మరించుకున్నాం. తర్వాత పెరియాళ్వారు అంటే గరుత్మంతుని యొక్క అవతారం. తిరుమలసే ఆళ్వారు అంటే సుదర్శన చక్రం అంట, భక్తి సారులు అని ఆయనకి బిరుదనమాట. కులశేఖర ఆళ్వారు అంటే తిరుమల గడపగా ఉన్నారంట. అవునండి, కులశేఖర ఆళ్వారు అంటే తిరుమల గడపగా ఉన్నాయన్నటువంటి ఆయన కులశేఖర ఆళ్వార్లంట. తిరుప్పల్ ఆళ్వారు, అలాగే తొండరడిప్పొడి ఆళ్వారు, తిరుమంగై ఆళ్వారు, నమ్మాళ్వారు, తర్వాత మన తల్లి ఆండాళ్ తల్లి భూదేవి, తర్వాత రామానుజుడు అనమాట. ఈ ఈ ఇద్దరు ఆళ్వార్లు అని చెప్పేసి చెప్తారంట. ఎందుకంటే ఈ రోజుతో మనకి ఈ పదవ గోపికని లేపడం పూర్తవుతుంది. ఈ ఆచార్య స్వరూపమైనటువంటి ఈ గోపికలందరూ కూడా నిద్రలేస్తున్నారు కదా. మన కనీస ధర్మట ఈ పెద్దవాళ్ళని, ఈ ఆచార్యుని, గురువుల్ని స్మరించుకోవడం మన కనీస ధర్మం. మనిషికి నాలుగు రుణాలు ఉంటాయంట: దైవ రుణం, ఋషి రుణం, పితృ రుణం, భూత రుణం. అంటే దైవం మనకు ఈ భూమి మీద నివసిస్తాన్నామంటే సకల సౌభాగ్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆ భూమాత కదా. మనం తినడానికి తిండైనా, కట్టుకోవడానికి బట్ట అయినా, వేసుకోవడానికి ఆభరణాలైనా, సమస్త ఐశ్వర్యం అంతా ఎక్కడి నుంచి వస్తుంది? భూమిలో నుంచి వస్తుంది. నిజం చెప్పాలంటే మనం కూడా భూమిలో నుంచి వచ్చాం. అన్న స్వరూపమే కదా మనం, మనం అన్నస్వరూపమే కదా మనం. అన్నం మన తల్లిదండ్రులు మన తండ్రి యొక్క శక్తిలోకి వెళ్ళి తండ్రి తిన్నటువంటి ఆహారంలో కానీ ఆ నీటిలో కానీ శక్తిగా మారి ఆయనకి శక్తిగా మారి తల్లిదండ్రుల శుక్ర శోణితముల కలయిక వలన ఒక చిన్న సూక్ష్మజీవిగా ఉంటాం మనం. ఆ తర్వాత తల్లి గర్భంలోకి చేరి ఆ గర్భంలో ఒక గుడ్డుగా మారతాం. ఆ గుడ్డుగా మారిన తర్వాత ఆ అండం పిండంగా మారుతుంది. ఆ పిండంగా మారిన తర్వాత దానికి చిన్న చిన్న పిలకల వలె కాళ్ళు, చేతులు ఇవన్నీ కూడా అవయవాలన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి సమకూరుతాయి. తర్వాత నవరంధ్రాలు, ఆ తర్వాత కుక్షి బాధ, ఆకలి బాధ, తర్వాత ఈ సప్తధాతువులు ఇవన్నీ కూడా ఏర్పడతాయి. త్రిగుణాలు, అరిషడ్ వర్గాలు ఇవన్నీ ఏర్పడిన తర్వాత అప్పుడు నవమాసాలు మోసిన తర్వాత కదా తల్లి మనల్ని బయటికి పంపించేస్తుంది. అలా మనం కూడా అన్నస్వరూపం అనమాట. ఈ సకల చరాచర సృష్టి అంతటికీ కూడా ఆధారభూతమైన వాడు ఎవరయ్యా అంటే శ్రీ మహావిష్ణువు అనమాట. శ్రీ మహావిష్ణువు ఆ భూనాథుడు, భూదేవికి భర్త, శ్రీనాథుడు ఆ లక్ష్మీదేవికి భర్త. సకల సంపదలు కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఆయనలో నుంచే వస్తున్నాయి. అటువంటి మహానుభావుణ్ణి, ఆ శ్రీమన్నారాయణమూర్తిని, ఆ శేష శయన వాసుణ్ణి ఈరోజు ఈ గోపికలందరూ కూడా కీర్తిస్తూ పదవ గోపికని లేపుకుని ఈ గోష్టంతా కూడా ఇప్పుడు ఆ నందవ్రజానికి బయలుదేరి వెళ్ళిపోతుందన్నమాట. ఆ నందవ్రజంలో అన్ దేవతలు బ్రహ్మ కూడా ఎంతో గొప్పగా కీర్తిస్తున్నారంట ఆ నందవ్రజాన్ని. అహోభాగ్యం అహోభాగ్యం నందగోప వ్రజౌకసాం అని చెప్పేసి ఆ యొక్క దేవతలందరూ కూడా కీర్తిస్తున్నారన్నమాట. అటువంటి శ్రీమన్నారాయణ్ణి కీర్తిస్తూ గోదాగోష్ఠితో కలిపి మన గోదా గోష్ఠి స్వరూపమైన ఇది కూడా మనందరం కూడా ఈ పవిత్ర దివ్య ప్రబంధమైనటువంటి ఈ ధనుర్మాస వ్రతాన్ని పదిహేనవ రోజు చక్కగా పూర్తి చేసుకున్నాం. నిన్న ఉమా గారు కూడా అన్నారు కదా, మీ గోష్ఠి చాలా బాగుంది, ఇక్కడ ఇక్కడ నుంచి హైదరాబాద్ వరకు కూడా ఇలాంటి గోష్ఠి ఎక్కడా లేదు, పూజ అయితే చేస్తున్నారు కానీ అని చెప్పేసి వారు కూడా అన్నారు. మీరందరూ అందరూ కూడా చక్కగా ఆ తల్లిని కీర్తిస్తూ పాడుతున్నారు, తిరుప్పావై చాలా బాగా పాడుతున్నారని చెప్పేసి చెప్పారు కదా. అలాగే ఇలాగే ఎప్పుడూ కూడా ఇట్లా ఆ తల్లి కృపా కటాక్షంతో ముందుకు సాగాలని కోరుకుంటూ ఆండాళ్ దివ్య తిరువడిగడే.